జై శ్రీరామ్. ఈరోజు పుట్టపర్తి హాస్పిటల్ వెళ్ళి నా హెల్త్ ఇష్యూస్ పరంగా నేను ఫిజియోథెరపీ తీసుకుని వస్తుండగా బత్తలపల్లి దగ్గర ఒక లేగదూడని అమ్మడానికని, కటికోళ్ళకి అమ్మడానికని తీసుకొచ్చారు. దాన్ని నేను పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు దానికి ఇంకా భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి ఆ దేవుడు మానస రూపేణా వచ్చి చేస్తాడు అని అంటారు కదా, దైవం మానస రూపేణా అని. కాబట్టి దాన్ని ఈరోజు బతికించడానికి నిజంగా నన్ను పంపించాడేమో అనుకుంటున్నాను. చాలా సంతోషం. నిజంగా ఇలాంటివి జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. హ్యుమానిటీ అనేది లేకుండా పోయింది జనాల్లో. చూడండి, అది చిన్న బిడ్డ వాళ్ళ అమ్మ దగ్గర ఇంకా పాలు తాగుతా ఉంటుంది. ఒక నెల బిడ్డ కూడా ఉండదు ఇది. అట్లాంటి దాన్ని కటిక వాళ్ళకి అమ్మడానికని తీసుకొని వచ్చారు. ఇది చాలా దురదృష్టకరం. వాటిని నియంత్రించడానికి మన సిఐ గారు చాలా ముందుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటివి చాలా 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 సందర్భాల్లో సార్ గారు సహకరించి వాటిని పట్టుకొని అది సేవ్ చేయడం, వేరే వాళ్ళకి సాకునే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను కూడా ఫోన్ చేసిన తక్షణం స్పందించి, సరే అమ్మా నువ్వు పట్టుకో, నేను పోలీస్ వాళ్ళని పంపిస్తాను, దాన్ని అప్పచెప్పుదువు అన్నారు. Really thank you sir. ఒక మూగ ప్రాణి కోసం కష్టపడేటప్పుడు అందులో ఉన్న సంతోషం చాలా ఇది ఉంటుంది. దేవుడు ఏదో ఒక రూపంలో వస్తాడంటే ఆ దానికి ఆయుష్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఎవరైనా కానీ ఇలా జరిగిన ఎక్కడైనా మీ కండ్ల ముందు జరిగినప్పుడు భయపడకుండా ఖచ్చితంగా వాటిని కాపాడేకే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎవరైనా ఏమన్నా అంటారని కానీ, లేదా ఏదైనా చేస్తారేమో మనల్ని రేపు కాడ ఇది కక్ష కట్టుకొని ఏమైనా చేస్తారేమో అనే భయంతో ఎక్కువ బాము కొంచెం వెనకడుగేస్తారు. అలా వేయకోకుండా మనకు తోచిన రకంగా మనం కూడా సమాజానికి ఒక సేవ అంటూ చేసే విధంగా చేయాలి. ఒకప్పుడు గోవులు ఎక్కువ ఉండేవి, ఆవు మనుషులు తక్కువ ఉండేవి, అందుకు సుభిక్షంగా ఉండేది మన దేశము. ఇప్పుడు గోవులన్నీ ఇలా కటిక దీనికి చేసేసి కబాబులు చేసుకొని తినేయడం వలన పశు సంపద మనకు తగ్గిపోయింది. పశు సంపద తగ్గిపోవడంతో మనకు ఆరోగ్యమైన అనారోగ్యమైన విషయాలు ఎక్కువే, ఆరోగ్యమైనవి సన్నగిల్లినాయి. ఆరోగ్యం అనేది చాలా దెబ్బతిని అనారోగ్యం పాలవుతున్నారు. అయినప్పటికీ మన సమాజం ఇంకా తెలుసుకోవట్లేదు. మనం మనుషులం కదా, అట్లీస్ట్ దేవుడు మనకు ఏం తినాలా ఏం తినకూడదు అనేటివి పెట్టినాడు అనే ఇది కూడా లేకోకుండా అన్నింటినీ వీళ్ళే భక్షించే విధంగా బకాసురులు రాక్షసుల్లాగా ప్రవర్తిస్తారు. దానివల్లనే ఈరోజు ఈ విధంగా జరుగుతుంది. ఎవరైనా కానీ ఎవరికి తోచిన విధంగా వారు ఎదుర్కొని వాటిని ఎదిరించి కాపాడగలిగితే మన వంతు సాయంగా మనం చేసినట్టు ఉంటుందని నా అభిప్రాయం. సార్ సిఐ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా అతను ఎవరో కానీ ఆయనకి ఈరోజు నష్టం అనుకుంటాడు, కానీ నేను వెంటాడి నిన్నైతే వదలను, నువ్వు ఎక్కడైనా పో, నేంటో వచ్చి నేను పట్టిస్తాను పోలీసు వాళ్ళు ఖచ్చితంగా అంటే ఆ మధ్యలో ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకనేసే మళ్ళీ నేను పోలీసు వాళ్ళని ఫోన్ చేయడం జరిగింది. అది వాళ్ళకి అప్పచెప్తాను ఖచ్చితంగా. ఇలా ఎవరైనా కానీ మనకు తోచిన విధంగా మనం చేయడంలో తప్పు లేదు. అందుకనేసే ఈ విషయంలో thank you sir, thank you. ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అలా నాకు కొంచెం కాలు బాగాలేదు, అయినా ఇంక నేను వెనకమ్మడి పోతే అక్కడ వదిలిపెట్టేసి పారిపోయాడు. వెనకాల నుంచి నేను ఇంకా అక్కడి వరకు వెంబడించాను. Thank you sir, thank you for coming.
A problem లేదు కదా.
Sir problem ఏం కాదు, <laughs> ఇంకా దాన్ని ఎవరికైనా ఇవ్వాలి. అది నా వాళ్ళు ఏమి ప్రాబ్లం ఏం చేయలే, వాళ్ళు అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు నేను ఎమ్మడబడినాను. <laughs> అది మా ఇది కదా పెయ్యి, అదే కుర్రదూడ పెయ్యదైతే అమ్మరు, కుర్రదూడ కాబట్టి వాళ్ళు అమ్మడానికి తెచ్చారు.
కురదూడ ఇందులో కురదూడ కాబట్టి అమ్ముతారు, ఏదైతే అమ్మరు.
నేను వాళ్ళు అమ్మడానికి తెచ్చారని వెహికల్లో వచ్చాను. నేను అదే వెహికల్లో నేను ముందర కూర్చున్నా, నేను దిగకోకుండా నేను అక్కడే మా ఇల్లు పోదాంపా అన్నాను. ఆ వెహికల్ అతను అక్కడ దించేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు అది పట్టుకొని పోవడానికి వచ్చారు. బట్ నేను ఆ వెంబడించి ఇంకా సార్కి అక్కడ అక్కడే ఫోన్ చేశాను నేను. వాళ్ళు
అదే సార్ కాల్ చేస్తే మేము యాక్చువల్గా మీరు కూరగాయల మార్కెట్ అంటే మార్కెట్ అనేసరికి మేము అక్కడికి వెళ్ళాం.
బాగా ఆడికి పోయినాం
ఆహా అవునా, ఆహా నేను కూరగాయల మార్కెట్ అన్నాను.
మేము పశువుల మార్కెట్ అన్నారు కదా అని అక్కడికి వెళ్ళాం మేము. లేదు సార్ మార్కెట్ అంటే ఇంక పశువులు అంటే ఇంక అక్కడే కదా అని చెప్పి ఆడికి వెళ్ళిపోయినాం మేము.
<laughs> లేదు లేదు, వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఇది అమ్మడానికి తెచ్చారు కాబట్టి ఇక్కడ తీసుకొని వచ్చారు. Anyhow thank you Sairam. Thank you sir, thank you for coming.
Okay.
ఎవరికన్నా ఇచ్చేద్దాము, అక్కడ తీసుకెళ్తారా?
మీరే మీరు ఇస్తారంటే ఎవరికి ఇచ్చినా ఓకే మాకు.
<chuckles> నేనైనా ఇస్తాను.
మీరు ఇస్తారు కానీ సార్ వాళ్ళు అయితే ఎవరు లేరు, అంత బందోబస్తుకి వెళ్ళారు
లేదు అంటే తీ అక్కడ అక్కడ పెట్టుకోండి. నేను ఎవరినో ఒకరిని పంపిస్తాను.
స్టేషన్ దగ్గర.
ఆ! <laughs> ఆ!
ప్రాబ్లం
ఏదో వెహికల్‌లో పెట్టుకొని పొమ్మనండి. నేనేయాలంటే నేనెత్తపోయినా నేను ఆహ్, ఇంటి దగ్గరకి ఎత్తపోయి పెట్టాల్సిందే. ఎవరన్నా వస్తే నేను పంపిస్తా ఫోను చేసి.
ఒక పంపించి ఆ నెంబర్కి ఇచ్చి కాల్ చేసి దగ్గర పంపించినా కూడా స్టేషన్ దగ్గర పెట్టించిండు, వేరే ఎవరికైనా వస్తే పట్టించు.
నేనదే మీరు తీ దీన్ని ఆహ్, తీసుకెళ్తే నేను స్టేషన్ దగ్గరకి పంపిస్తా, వాళ్ళకిచ్చేయండి పర్వాలే.
అంటే మేము తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఏం చెప్తున్నాను అంతే ఇబ్బంది అంటే మీరు ఎవరికైనా పంపిస్తామన్నా కూడా స్టేషన్ దగ్గర ఖచ్చితంగా పెట్టుకుంటారు సార్.
<laughs> అట్లనా? ఓహ్! సరే సరేలెండి. ఆ! ఆహ్, నేను.